Hi everyone, welcome to CH Shanti XYC topic ఛానల్కి welcome to so much. Topic వచ్చేసి కసాయి తల్లి, కష్టాల్లో నెట్టేసిన కసాయి తల్లి కోసం ఈరోజు టాపిక్. మీకు తంబెల్ చూస్తేనే అయిపోతుంది. చాలామంది ఇంట్రెస్ట్గా పెడుతున్నా ఒక టాపిక్స్ అంటున్నా. Thanks so much అండి. టాపిక్లోకి వెళ్ళిపోదామా? కసాయి కష్టాల్లోకి తోసేసిన కసాయి తల్లి అని అంటే తల్లి అంటే ఎవరు? ఇంకా మన తల్లి కోసం ఎంత చెప్పకుండా తరగని ప్రేమ అది. అయితే ఒక తల్లి ఏం చేసింది, తన పిల్లని తనే కష్టాల్లోకి తోసేసింది. ఎందుకు అనుకుంటున్నాం? అక్రమ సంబంధం కోసం. అక్రమ సంబంధం కోసం తన పిల్లలు తానే కష్టాలకు తోసింది. పెళ్లి చేసుకున్న వాడితోటే ఈ బతకాలి అంటే 2 నిమిషాలు చాలు విడిపోవడానికి. అలాగే ఉంచుకున్నవాడు ఎన్ని రోజులు చూస్తారండి? నీ సుఖం కోసం నువ్వు చూసుకుని వెళ్ళిపోయావు. నీ పిల్లలు మీ అమ్మ వాళ్ళు, మీ నాన్న వాళ్ళు, మీ అత్తింటోళ్ళు, మీ హస్బెండ్ ఎలా చూస్తున్నారో ఒక్కో నిమిషం నువ్వు ఆలోచించుంటే నీ సుఖానికి నువ్వు వెళ్ళిపోతావు. ఇప్పుడు ఆ పిల్లలు పడరాని కష్టాలు పడుతున్నారు. అటపక్క నాన్న ఆదరించక, అమ్మమ్మ తాతయ్య ఆదరించక, నానమ్మ తాతయ్య ఆదరించక ఆ పిల్లలు పడని కష్టాలు. అందరూ ఏమంటారు తెలుసా? చెట్టు అంత తండ్రి ఉండే బదులు చీమంత తల్లి ఉంటే మంచిది. పదింట్లో పాచి పని చేసి బతుకుతూ పిల్లలకు కడుపు నింపుతుంది. నువ్వు నీ మొగుడు తాగుతున్నారో తిరుగుతున్నారో అనేసి ఇద్దరు పిల్లల్ని కనేసి నువ్వు ఇంకొకరితోటి వెళ్ళిపోతే ఆ పిల్లల్ని ఎవరు చూస్తారు అనుకున్నావు? నువ్వు వెళ్ళిపోయేదాన్ని వెళ్ళిపోయావు, నీకు ఎయ్యో కష్టాలు ఉన్నాయి, సరే అవన్నీ వదిలేసే పక్క. నీ పిల్లల్ని ఇద్దరు కూడా నీతో తీసుకెళ్ళిపోయి ఉన్నావు అనుకో, ఇప్పుడు నీ పిల్లలకి ఇరుగింటోళ్ళు పొరుగింటోళ్ళు పెట్టవలసిన అవసరం ఉండదు కదా. ఇరుగింటోళ్ళు పొరుగింటోళ్ళు అని ఒక్క రోజు 2 రోజులు పెడతారు ఎవరైనా తిని. అంతమంది ఎవరు పెడతారు? ఇసుక్కోవడం అవి ఇవి ఉంటాయి కదా, అది రియల్గా ఉంటాయి కదా. నువ్వు ఒక 10 నిమిషాలు ఆలోచించుకుని ఉండి నీ బిడ్డలను కూడా కొంతమంది నువ్వు ఏం చేసిందంటే తను భర్త తాగుబోతాడు, తిరిగిపోతాడు, అలాగే ఇలాగని ఎగ్జామ్కి పోయి ఇంకొక అతనితోటి అక్కడ వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఆ పిల్లల్ని తండ్రి పట్టించుకోక, అత్తమామ పట్టించుకోక, కన్న తల్లిదండ్రులు పట్టించుకోక ఆ పిల్లలు ఇరుగోల్ని పొరుగోల్ని అడుగుతూ గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళి పొద్దున్నే నమ్మ స్కూల్లో పెట్టిన అన్నం తిని రాత్రికి వచ్చి ఆ పిల్లలకి ఏం తెలుసండి? 10 సంవత్సరాలు 9 సంవత్సరాల పిల్లలకి ఏం తెలుసు? ఎవరు చూస్తారు ఇరుగు పొరుగు వాళ్ళు? తండ్రి ఉన్నాడా, పనిలోకి వెళ్తుండు, వస్తుండు, తాగుతుండు, 10 మంది 10 మాటలు మాట్లాడుతుంటే ఆమె పడలేక కష్టాలన్నీ నువ్వు మీ ఆవిడ వెళ్ళిపోయి మీ పిల్లల్ని చూసుకొని రాదు అది ఇది అనేసి.
10 నిమిషాల సుఖం కోసం నువ్వు అతనితో వెళ్ళిపోయావు. మీ ఆవిడ ఇలా చేసింది అలా చేసింది అనేసి ఇరుగు పొరుగు వాళ్ళు అంటే వాళ్ళ హస్బెండ్ ఇంకా పిల్లల్ని విడిచిపెట్టి కిరాయి ఇంట్లోనే వాళ్ళ హస్బెండ్ ఎటో వెళ్ళిపోయాడు, ఇప్పటికీ అడ్రస్ లేడు. ఆ పిల్లలు అలాగ అడుగుతూ చేస్తూ ఉంటే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకి నానమ్మ వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళ నానమ్మ అన్నది, మాకు సంబంధం లేదు, వాళ్ళ అమ్మ వెళ్ళిపోయిన వాళ్ళ నాన్న వెళ్ళిపోయిన మాకు వయసు అయిపోయింది, మేము పెంచలేము, ఏమన్నా చేసుకోండి అని ఫోన్ కట్ చేసిన వాళ్ళ అమ్మమ్మకి చేస్తే వాళ్ళ అమ్మమ్మ వచ్చింది. వచ్చి 2 రోజులు ఉండి మొత్తం సామాన్లు అవన్నీ సర్దుకొని ఊరికి తీసుకెళ్ళిపోతుంది. ఊరికి తీసుకెళ్ళిపోతుంటే ఆ పిల్లలు మేము వెళ్ళమా ఆంటీ, మేము వెళ్ళమా అంకుల్, మేము ఇక్కడ ఉంటాం, మా మమ్మీ వస్తుంది అంకుల్, అలాగే ఇలాగంటే ఆ పిల్లల్ని తీసుకుపోయి వాళ్ళ అమ్మమ్మ ఊర్లో ఉంచుకుంది. ఇప్పుడు చెప్పండి, ఈమె కసాయి తల్ల కష్టాల్లో తోసేసిన తల్లా లేదా చెప్పండి. బిడ్డల కోసం ఆలోచించుకోండి. మీరు ఏమైనా చేసుకొని ఏమైనా తగలబడి చచ్చిపోండి. మనం 9 నెలలు మోసి కన్నాం కదా, ఆ ప్రేమతోటైనా సరే కానీ ఆ పిల్లల్ని కోసం ఆలోచించండి. మీరు 10 నిమిషాల సుఖం కోసం వాడితోటి వీడితోటి పోతే మన పిల్లలు ఏమైపోతారో ఆలోచించండి. ఇంత అన్యాయం ఉండకూడదు. ఆ పిల్లల్ని ఇప్పుడు వాళ్ళ అమ్మమ్మ కాబట్టి తీసుకుని వాళ్ళ నాన్నమ్మలాగా నాకు సంబంధం లేదు అని అన్నారు అనుకో, ఆ పిల్లల పరిస్థితి ఏమైపోను మీరు చెప్పండి. ఒక నిమిషం ఆలోచించుకొని. అసలు బుద్ధి జ్ఞానం ఏముండదు. ఇలాంటి వాళ్ళ కోసం మీరు ఏమంటారు? ఈ టాపిక్ నచ్చిందా? నచ్చితే ఎలాగ అనిపించింది? నిజంగా నేను చెప్పింది ఉట్టిదా నిజమా అబద్ధం అన్నది పక్కన పెడితే రియల్గా జరిగిన స్టోరీ. మీకు ఇలాంటి టాపిక్స్ కోసం మన ఛానల్ నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే కొంతమంది ఇంత ఘోరంగా ఉన్నారని చెప్తున్నాను. ఎలా పడితే అలా ఉన్నారు, ఎలా పడితే అలా ఉన్నారు. ఇంత ఘోరంగా ఒక్కొక్కరేమో బస్ స్టాప్లో వదిలేసి వెళ్ళిపోతున్నారు, ఒకరు రైల్వే స్టేషన్లో వదిలేసిపోతున్నారు. ఇన్నాళ్ళు చెత్త కుప్పలు అంటే వేసేసేవారు. అసలు ఎలా వదిలేరు? 10 నిమిషాలు పిల్లలు కనిపిపోతారు గిల గిల ఎంత కొట్టు ఎంత అలా చేసినా 10 నిమిషాలు పిల్లలు కనిపిస్తారు. అమ్మ బాబు కనిపిస్తలేదు, పాప కనిపిస్తలేదు, ఎక్కడ ఉన్నారో ఏంటో అని 10 నిమిషాలు ఎత్తుక్కుంటాం. ఒక 10 నిమిషాల తర్వాత రాకపోతే ఎక్కడికి వెళ్ళాడు ఎక్కడికి వెళ్ళాడు అని వాళ్ళ ఫ్రెండ్స్ని ఇరుగు పొరుగు వాళ్ళని అడుగుతాం. మరి వీళ్ళు ఎలా వదిలేసి వెళ్ళిపోతారండి? నాకు అర్థం కాదు. ఇంకా చెప్పడం మర్చిపోయాను. మళ్ళీ మహాతల్లి అతనితోటి మళ్ళీ ఇంకొక బాబును కూడా కంది. ఆ బాబును కానీ అతను పెళ్లి చేసుకుని మళ్ళీ 2-3 సంవత్సరాల తర్వాత వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్ళిందంట. వాళ్ళ అమ్మగారి ఇంటికి వెళ్తే వాళ్ళ అమ్మ చీ అలాగే ఇలాగని తిట్టి పంపిస్తే పిల్లల్ని తీసుకెళ్ళమంటే నేను తీసుకెళ్ళను, అనాథాశ్రమంలో అయ్యి అలాగే ఇలా అంటే వాళ్ళ అమ్మమ్మ అందని నాకు నా ప్రాణం ఉన్నంతకాలం నీ పిల్లల్ని నేను కాపాడతాను, నువ్వు నా కొడుకుని పెడితే చదువుకో, నీ పిల్లల్ని నా పిల్లలా చూసుకున్నా. వాళ్ళకి ఇప్పుడు కూడా చెప్తున్నా, అమ్మ చచ్చిపోయిందని చెప్తున్నాను అని చెప్పిందంట. చెప్తే ఆ పిల్లలు ఇప్పుడు కూడా వాళ్ళ అమ్మని అమ్మను కూడా పిలవడం మానేశారు. వాళ్ళ అమ్మమ్మతోటి, తాతయ్యతో, వాళ్ళ పిన్నిలతోటి వాళ్ళందరితో చాలా హ్యాపీగా ఉంటున్నారు పిల్లలు అయితే.
ఇది మాత్రం రియల్గా జరిగిన టాపిక్ అండి. అస్సలు ఇది చెప్తుంటే నాకైతే ఎమోషనల్గా. మళ్ళీ ఇంకో మాట చెప్పాలి, మనం ఒక చూడండి, ఒక రీల్ చూసినా ఒక మూవీ చూసినా కడుపుతోటి ఉన్న వాళ్ళు ముందలకి పడిపోయి ఏమైనా దెబ్బ తగిలితే అమ్మో పడిపోయింది లోపల బేబీకి, అది రియల్ కాదని మనకు తెలిసిన కానీ అలాంటప్పుడు మన తల్లి పేగు అనేది పిండేస్తూ ఉంటుంది, అవునా కాదా? మరి ఎలాగ వదిలేసి వెళ్ళిపోతారండి, నాకు అర్థం కాదు వీళ్ళు. అయినా కానీ అమ్మాయికి తల్లి అవసరం చాలా విధిగా ఉంటుంది. ఏంటంటే ఒక మెచ్యూర్ అయినా తనకు ఒక బ్యాక్ పెయిన్ వచ్చినా ఏమొచ్చినా అమ్మాయి తండ్రితోటన్నా తల్లితోటి ఎక్కువ చెప్తుంది. ఎంత అమ్మమ్మలు అత్తయ్యలు ఎవరన్నా కానీ తను పడే బాధ ఒక తల్లికే అర్థమవుతుంది. ఎందుకంటే నా తల్లి ఉంటే బాగుంటుంది కదా, ఈ టైం అప్పుడు నేను చెప్పుకుందును నాకేంటి అని ఆ పిల్ల మనసు ఎంత వేదన పడుతూ ఉంటుంది. ఒక ఆడపిల్లకి మెచ్యూర్ అవ్వడం అంటే తన పుట్టిన కాడ నుంచి ఒక ఎత్తు అయితే మెచ్యూర్ అయ్యే వరకు ఒక ఎత్తు. తను మెచ్యూర్ అయినప్పుడు ఎంత ఘనం ఏడ్చిందంట. వాళ్ళ అమ్మమ్మ అందరికీ ఫోన్ కాల్, పక్కింటి ఆ ఇంట్లో రెంట్ హౌస్కున్న ఓనర్ అక్క ఫోన్ చేసి పాప మెచ్యూర్ అయిందమ్మా, ఫంక్షన్ చేస్తున్నాము, మీరు అందరూ రండి, గల్లీలో అందరికీ చెప్పానని చెప్పిందంట. ఓకే చెప్పు రండి తప్పకుండా అంటే ఆ ఆంటీ ఆ అంకుల్ వెళ్ళారు. వెళ్ళేటప్పుడు గల్లీలో అందరూ ఆ పాపని ఇష్టపడే వాళ్ళందరూ వాళ్ళకి తోసినంట ఇట్లా అదే గిఫ్ట్స్ అవన్నీ కొనిచ్చారు. కొంతమంది శారీస్ అవన్నీ. ఆ వానర్ అంటే ఏం చేసిందంటే ఆ పాపకి ఒక అక్షింతలు గుర్తు, ఒక కుంకుమ భరణ, ఒక ప్లేట్, ఎండు ప్లేట్ అవి కొనుక్కొని తీసుకెళ్ళింది. శారీస్ ఇట్లా అందరూ ఇచ్చారు. ఆ పాప అయితే ఆ ఆంటీ వెళ్ళినప్పుడు అంటే మస్తు ఏడ్చిందంట. ఆంటీ చూసావా మా మమ్మీ లేదు ఆంటీ, మీరు అందరూ ఉన్న అయిపోయిన ఇక్కడ నాకు ఎవ్వరు లేరు అలా ఇలా నా పాప ఏడుస్తుంటే చాలా ఇదిగా ఏడ్చిందంట. కానీ వాళ్ళ అమ్మమ్మ మాత్రం చాలా గ్రాండ్గా చేసిందంటండి ఫంక్షను. చాలా గ్రాండ్గా ఇంకా ఎంతో బాగా రిలేటివ్స్ వాళ్ళు అందరికీ చెప్పింది. కానీ వాళ్ళ అమ్మమ్మ ఉంది కాబట్టి అంత ఇదిగా, కానీ అప్పటికి కూడా వాళ్ళ నానమ్మ వాళ్ళు చెప్పినా కానీ రాలేదంటండి. వాళ్ళ నాన్నకు కూడా తెలిసి కూడా వాళ్ళ నాన్న కూడా చూసుకుని పట్టించుకుంటలేదంట. మరి ఆ పాప ఆ బాబు కూడా బాగున్నాడంట. చాలా హ్యాపీగా ఫీల్ అయింది అంటే ఎంత బాగా చేశారో, వాళ్ళ అమ్మ వదిలేసి వెళ్ళిపోయినా వాళ్ళ అమ్మ ఇలా ఇలా వచ్చిందంటే ఇలా ఇలా జరిగిందంటని. అమ్మాయి అప్పుడప్పుడు వానరాంటికి ఎందుకు ఫోన్ చేస్తుందంటే వాళ్ళు వెళ్ళిపోయినప్పటి నుంచి ఆ వాన ఒక్క 3 నెలలు అయితే ఫుడ్డు ఆ పిల్లల్ని స్కూల్కి పంపించడం అవన్నీ వాళ్ళ నాన్న పట్టించుకోకపోతే ఆ వానర్ ఆంటీయే చేసేది. అందుకని ఆ వానర్ ఆంటీ అయితే చాలా ఇష్టము ఆ పిల్లకి. ఇంకేమో ఈ ఇయర్ అయిపోయాక మ్యారేజ్ చేసేద్దామని అనుకుంటున్నాను. కానీ వానర్ అంటే వద్దులేండి, చదివించండి, ఇప్పుడు 10th కదా ఫస్ట్ డిగ్రీ వరకు చదివిస్తే అమ్మాయి కాళ్ళ మీద అమ్మాయి నుంచి ఉంటుంది. పెళ్ళి కూడా చెప్పండి, మేము వస్తాము అలా ఇలాగని చెప్పి. ఆ వానర్ ఆంటీకి ఎందుకంటే ఈ అమ్మాయి ఇష్టం అంటే, ఆ ఆంటీకి ముగ్గురు మగ పిల్లలు, అబ్బాయిలు లేరు. అందుకని అమ్మాయి పుట్టిన కాడ నుంచి 10 ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే వరకు వీళ్ళ ఇంట్లోనే ఉంది కాబట్టి ఆ ఆంటీకి చాలా ఇష్టం. ఆమె చేతుల్లోనే పెరిగింది కాబట్టి వాళ్ళ అమ్మ డ్యూటీకి వెళ్ళిపోయినా కానీ వానర్ ఆంటీ చూసేది ఆ బాబుని అంటని. కానీ అంత మంచి పిల్లలకి తల్లి అలా వదిలేసి వెళ్ళిపోవడం చాలా తప్పు. మరి ఆ పాప కోసం ఆ ఆంటీ చెప్తుంటే మస్తు బాధ అనిపించింది. మరి ఇలాంటి తల్లులు ఉన్న వల్ల అసలు ఏం జరుగుతుంది అన్నది కూడా ఎవరికి అర్థం అవ్వకుండా ఉంది కదా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్.